జుమ్మా అనగా శుక్రవారం అనేకసార్లు మనం చెప్పుకున్నాం. జుమ్మా ఖుత్బా అరబీలో ఉంది, చదివి వినిపించాను. దాని తెలుగు అర్థం మరొకసారి గుర్తు చేసుకుందాం ఇన్షాల్లా. వలాస్ర్, అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. వల్ అస్ర్ అంటే కాలము సాక్షిగా. మానవుడు నష్టానికి గురై ఉన్నాడు, పెద్ద నష్టానికి అంటున్నాడు. ఉన్నాయి నాలుగు వచనాలు ఈ అధ్యాయంలో, కానీ ఇవి ప్రళయం దాకా జరగబోయే అతి భయంకరమైన నష్టాలు, ఉపద్రవాలు, వాటి గురించి తెలియజేయటం జరుగుతుంది. ఎలాగా అంటే కాలము సాక్షిగా, కాలాన్ని సాక్షిగా పెట్టి ఎవరికైతే ఆయుష్ ఇచ్చాడో వారందరి యొక్క ఆయుషే సాక్షి. నీకు ఆయుష్ ఇచ్చిన వాడే నీ దేవుడు. అది మనం ఆలోచించితేగా. ప్రతి మనిషికి పుట్టుక మరణాల మధ్య ఆయుష్ ఎవరైతే ఇచ్చారో ఆయనే దేవుడు. అంటే మనందరి ప్రాణం ఎవరి చేతిలో ఉంది? సాయిబుల ప్రాణం సాయిబుల దేవుడి చేతిలో ఉంది, హిందువుల ప్రాణం హిందువుల దేవుడి చేతిలో ఉంది, క్రైస్తవుల ప్రాణం క్రైస్తవుల దేవుడి చేతిలో ఉంది అని అంటే ఎవరన్నా నమ్ముతారా? అసలు ఆయుష్ మన పుట్టుక తల్లిదండ్రి ద్వారా భూలోకానికి తీసుకొచ్చినోడు ఎవరు అనేది, ఆయుష్ ఇచ్చినోడు ఎవరు అనేది ఆలోచించకపోతే జ్ఞానం ఉన్న పిచ్చివాళ్ళు అంటున్నాడు. జ్ఞానం ఉన్న పిచ్చివాళ్ళు. ఇవాళ లోకంలో ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయంటే, ఎన్ని ఉపద్రవాలు జరుగుతున్నాయంటే చెవులతో వినాలంటే భయమవుతుంది. అర్థమవుతుందా? పేపర్ చూడండి, టీవీ చూడండి, చిన్న పిల్లల్లో నేర ప్రవృత్తి ఏంటండి? పెద్ద పిల్లల్లోనా, పెద్దోళ్ళలోనా, వయసులలోనా? అది వాళ్ళది ఇంకా చెప్తారం కాదు. చిన్న పిల్లల్లో నేర ప్రవృత్తి మీరు పేపర్ చూస్తే రీసెంట్గా హైదరాబాద్లో పద్ పదో తరగతి కూడా కాదు అమ్మాయి, పదిహేను సంవత్సరాలు ఉన్నాయి అంతే, పదో తొమ్మిదో చదువుతుంది. ఆ అమ్మాయి, ఆ అబ్బాయి ఆయన కూడా మైనరే, పదహారో పదిహేడో సంవత్సరాలు నేటుంది. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారంట. తల్లి తల్లికి తెలిసి తల్లిని తల్లి గద్దించింది, వద్దమ్మా అని. మైనర్ బాలిక, మరి తల్లి గద్దిస్తే గట్టిగా గద్దించింది, ఇట్లాంటి పనులు వద్దు, నువ్వు చదువుకోవటానికి పోతున్నావు చదువుకొని. ఒకటి రెండు సార్లు గద్దిస్తే వినకుండా అట్లే ఆ అబ్బాయితో తిరుగుతూ ఉంటే ఇక అబ్బాయి కట్ట చెప్పింది ఈ అమ్మాయి, ఏమని, మా అమ్మ నన్ను బాగా ఇబ్బంది పెడుతుంది, నీతో కలవద్దని అంటుంది, మా అమ్మని నువ్వు చంపేస్తావా, లేకపోతే నేనే ఆత్మహత్య చేసుకొని నా చావుకు నువ్వు కారణం అని రాసి చచ్చిపోనా. ఏంటండి, ఎన్ని సంవత్సరాలు? తొమ్మిదో తరగతి అమ్మాయి.
సమాజం ఎటుపోతుంది? కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. ఇంకా చిన్న ఇంకా పెద్ద పెద్ద నేరాలు ఉన్నాయండి. ఇంకా చిన్నపిల్లలు, వాడు మొన్న ఇది కూడా హైదరాబాద్లో జరిగిన సంఘటన అనుకుంటా, కామారెడ్డి ఏదో పేపర్కి వచ్చింది. చిన్న బ్యాట్ కోసం క్రికెట్ ఆడుకుంటున్నారు. <clears throat> Bat అడిగాడట, బ్యాట్ ఇవ్వలేదు, వాడు బ్యాట్ బాగుందంట. ఆ బ్యాట్ దొంగిలించాలని ప్లాన్ వేశాడు. ఒకే అపార్ట్మెంట్లో పక్క పక్కనే గోడ దూకటే, ఇంట్లో ఎవరు లేరు అనుకొని వచ్చి ఆ బ్యాట్ దొంగతనం చేశాడట. దొంగతనం చేస్తున్న సమయంలో ఆ ఇంట్లో చిన్న అమ్మాయి ఉంది, ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ అమ్మాయి అనుకుంటా. చిన్న అమ్మాయి ఉంది, చూసింది వాళ్ళ అన్నయ్య బ్యాటో తమ్ముడు బ్యాటో. గట్టిగా చొక్కా బట్టి లాగింది, నువ్వు దొంగతనం తెలిసిన అబ్బాయే, పక్కింటోళ్ళే, మీ నాన్నకి చెప్తానని చెప్పి చొక్కా బట్టి గట్టిగా లాగిందంట, మా బ్యాటు మాకు ఇచ్చేసేయని. వీడు ఆ అమ్మాయిని ఇట్లా వంటగది లేదు, చాకు దొరికింది, ఆ చాకు తీసుకున్నాడు, ఇట్లా గబా గబా పొడిచేసాడు, చంపేశాడు. ఒక బ్యాటు కోసం చిన్న అమ్మాయిని చంపేశాడు. అది పెద్ద పేపర్కి వచ్చింది. మళ్ళీ ఎలాగా సెల్లులో అన్ని క్రైమ్ స్టోరీలు చూస్తున్నాడట మనోడు, ఎట్లా క్రైమ్ చేయాలి, ఆ క్రైమ్ బయటకు రాకుండా ఉంటే ఎట్టుండాలి. ఆ పిల్లగాడు మళ్ళీ ఇంటికి పోయి ఆ నెత్తురు సొక్కా తీసి సొక్కా ఉతికి స్నానం చేసి అది వాషింగ్ మిషన్ లేచి మళ్ళీ తల్లి అడిగిందంట, ఏంద్రా ఎప్పుడు వీడు సొక్కా ఉతకట్లేదు, సొక్కా ఉతికిండి ఏంది? తల్లి అడిగితే నువ్వే నన్ను పోలీసులకు పట్టించేట, నేను చంపలేదని చెప్పి దబాయించిందంట తల్లిని. అంత ఘోరంగా హత్య చేసి వచ్చి మళ్ళీ తల్లిని దబాయిస్తున్నంట, నువ్వే నన్ను పోలీసులకు పట్టించేటట్టున్నాను. సమాజం ఎటుపోతుంది? ఏం నేర్పిస్తున్నాం మనం పిల్లగాళ్ళకి? ఏం నేర్చుకుంటున్నారు వాళ్ళు? సెల్లులు ఇక ఇంకో పిల్లగాడు ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఇక కోకొల్లలు ఉన్నాయన్నమాట. సెల్లు చూస్తున్నాడు, సెల్లు వద్దురా అని చెప్పి సెల్లు లాక్కుంటే ఆ దగ్గరలో ఏదో కర్ర ఏదో ఉందంట, అది గట్టిది రోకల బండి లాంటిది ఉంది, తీసుకొచ్చి తల్లి తల మీద పెట్టి కొట్టాడు, తల్లి దెబ్బకు చచ్చిపోయింది. కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. ఇంతకంటే ఇంకా పెద్ద పెద్ద నష్టాలు ఇంకేం ఘోరాలు చూడాల్సి వస్తుందో ఇక సమాజంలో. మనం పిల్లలకి ఏం నేర్పించాలి? ఈ ఇలాంటి ఉపద్రవాలకి పులి స్టాపు పరిష్కారం ఏంటి? పులి స్టాప్ ఎలా పెట్టాలి? సెల్లులు అయితే బాగా అలవాటు అయిపోయారండి పిల్లగాళ్ళు, అవునా కదా? వద్దంటే వినే పరిస్థితి లేదు. కానీ మార్గం మనం వాళ్ళకి సరిగా గైడ్ చేయగలిగితే ఈ పెద్ద నష్టాల నుంచి పెద్ద లాభాలు మనం పొందొచ్చు. ఎలాగా అనేది చూస్తే సెల్లులో ఆధ్యాత్మికత నేర్పించండి. సెల్లులో ఆధ్యాత్మికత, ప్రవక్తల స్టోరీలు, ఖురాన్ అయితే ఖురాను, మీరు ఏ గ్రంథం అయితే దాన్ని వారసత్వంగా మీరు ఉన్నారో ఆ గ్రంథంలో స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత మీరు నేర్పించినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ స్టోరీలు, ప్రవక్తల స్టోరీలు, మహనీయుల స్టోరీలు, యుగ పురుషుల స్టోరీలు, వాళ్ళ త్యాగాలు. చిన్నపిల్లలు, మనం చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్య దగ్గర కూర్చోబెట్టుకొని పెద్ద పెద్ద కథలు చెప్పేవాళ్ళు. కథలు చెప్పేవాళ్ళు. కథల్లో నీతి ఉండేది. అది మీరు పురాణాల్లో కూడా చూసుకుంటే పెద్ద పెద్ద మంచి మంచి కథలు, నీతి కథల నీతి కథలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ కథలు కనుమరుగైపోయినాయి. అంతా కూడా తల్లి బిజీ సీరియల్తోని, పిల్ల బిజీ సెల్లుతోని, తండ్రి బిజీ మందుతోని. ఈ ఈ పరిస్థితి ఇలాగే ఉంటే ఇంకొక పది పదిహేను సంవత్సరాల తర్వాత మానవత్వం అంటే ఇంకా ఎక్కడుంది అది అనేటటువంటి పరిస్థితి కొత్తది. చిన్నపిల్లల్లో కూడా మాయమైపోయింది ఇవాళ. కాబట్టి వాళ్ళకి ఆధ్యాత్మికత నేర్పించండి. Who is God? దేవుడంటే ఎవరు? ఈ జీవితం దేవుడిచ్చిన వరం. అది గుర్తించకపోతే నీ అంత మూర్ఖుడు, నీ అంత పిచ్చివాడు ఇక లేడు. నీకెంత తెలివి ఉన్నా, నీకు ఎన్ని ఎకరాలున్నా, నీకెంత ధనం ఉన్నా, నీకెంత బంధు బలగం ఉన్నా, who is God? నిన్ను పుట్టించినోడు ఎవరు? నీ ప్రాణం ఎవరి చేతిలో ఉంది? నీకు ఆయుష్ ఎవరిచ్చారు? అర్థమవుతుందా? నీ పుట్టుక ఆయన చేతిలోనే ఉంది, నీ మరణం ఆయన చేతిలోనే ఉంది, నీ జీవన గమనం కూడా ఆయన చేతిలోనే ఉంది, నీ శరీర పోషణ కూడా ఆయన చేతిలోనే ఉంది, నీ శరీర దా దాహత్తిని తీర్చే వాటర్ కూడా ఆయన ఇయ్యాలి. ఒక పెద్ద ప్రపంచంలో, అర్థమవుతుందా, మందంటూ కాని ఒక పెద్ద ప్రపంచంలో భూమి ఆకాశాల మధ్యలో చావు పుట్టుకలనిచ్చి సమస్తాన్ని వశపరిచిన దైవం మానవుడికి ఇది పరీక్షాలోకం అన్నాడు. నువ్వు స్కూల్లో ఎంతైతే సార్లు ఉన్నారనే భయంతో క్రమశిక్షణతో ఉంటావో, భూమి మీద కూడా దేవుడు చూస్తున్నాడు అనే క్రమశిక్షణతో ఉండాలి. ఎందుకు అంటే ఆయన చూస్తున్నాడు. కళ్ళిచ్చినవాడు కానకుండునా సమయుల్ బసీర్, ఆయన నిన్ను చూస్తున్నాడు, నువ్వు ఆయన చూడలేవు. అర్థమైంది? ఆయన అన్నీ వింటున్నాడు, అన్నీ వింటున్నాడు. నువ్వు పెద్ద సీసీ కెమెరాల నిఘాలో ఉన్నావు, అంటే దైవదూతల సమక్షంలో ఉన్నావు. ఈ భయం ఇక్కడే నువ్వు పాపం చేస్తే, ఇంతకుముందు ఎవరో తండ్రి చేస్తే కొడుకు తగిలిద్ది అలా అలా అని అనుకునేవాళ్ళు. కానీ ఇక్కడ ఇప్పుడు ఆ పాపం చేస్తే ఈ ఫలానా విధంగా దేవుడు శిక్షిస్తాడు. అర్థమవుతుందా? పుణ్యం చేస్తే నువ్వు ఏదైతే కోరికలు కోరుతున్నావో, నువ్వు ఏదైతే దేవుడి నుంచి ఆశిస్తున్నావో ఆ కోరికలు తీరతాయి. నీ ఇంట్లో శుభం ఉంటుంది, నీ ఒంట్లో శుభం ఉంటుంది అని చెప్పి పిల్లలకి ఆధ్యాత్మికత నేర్పిస్తూ పెద్దలు కూడా ఆధ్యాత్మికత, దేవుడంటే ఎవరు, దేవుడిని ఎలా గుర్తించాలి, భక్తి అంటే ఏంటి, భక్తి ద్వారా మనం ఏం సాధించుకోవాలి అనేటటువంటి విషయాలు నేర్పకపోతే పిల్లలే తల్లిదండ్రులకి శాపంగా మారుతున్నారు, మారారు. కాలం కాలం కానొస్తూనే ఉంది మనకి. అక్కడ బయట ఎవడో చేసిండులేండి, మా వాడు చాలా బుద్ధిమంతుడండి, మా అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, మా అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు, ఏడ తల దించిందంటే కాలేజీలో ఎత్తిద్ది, కాలేజీలో దించిందంటే ఏడకొచ్చింది. అదంతా నీ భ్రమ, అదంతా నీ భ్రమ. ఎవరికి వాళ్ళు అలా అనుకోకపోతే బతకలేం. అర్థమవుతుందా? అలా కాదు, మనం సమాజంలో ఒక్కలం. ఇంట్లో ఉన్నంత వరకే నీ పిల్లగాళ్ళు, నీ ప్రేమ, బయటికి వెళ్తే సమాజం, సమాజ పౌరులం. కాబట్టి బాధ్యతలు నేర్పించాలి, దేవుడి భయం నేర్పించాలి, సమాజ బాధ్యతలు నేర్పించాలి. ఇలా నేర్పించకపోతే ఆ యొక్క పర్యవసానం ఆ తల్లిదండ్రులే అనుభవించాల్సి వస్తుంది. అవునా కదా? అవునా కదా? ఒకసారి ఆలోచించేయండి. దేవుడంటే అనేక సార్లు చెప్పుకున్నాం మనం, పుట్టించేవాడు దేవుడా, పుట్టినోడు దేవుడా అని అడిగితే మీ హృదయం చెప్తుంది కదా. ఇది మతం కాదు, ఇది ధర్మం. ఇది ధర్మం, జీవన ధర్మం, మానవుల జీవన ధర్మం. ఇస్లాం అంటే అది మతం కాదు. అది మతం అయితే ఒక మక్కా దాటి బయటికి పోయేది కాదు. అర్థమవుతుందా? ఒక ఇస్లాం అంటే మీరు అరబ్బీ వర్డ్ అది, దాన్ని మతంగా చూస్తే మీకు అర్థం కాదు. అది ఇస్లాం ఏం చెప్తుంది, ధర్మం ఏం చెప్తుంది? మొట్టమొదటి మానవుడు కూడా దేవుడు ఒక్కడని చెప్పాడు, ఆయన భార్య కూడా దేవుడు ఒక్కడని చెప్పింది, ఆరాధించారు. అర్థమవుతుందా? ఆయన కుమారులు కుమారుల కాడ నుంచి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలందరూ కూడా దేవుడు ఒక్కడని చెప్పారు. ఇంత పెద్ద సాక్ష్యాలు మీ కళ్ళెదురుగా కానొస్తుంటే ఇది మతం అని ఎలా చెప్తారు? ఇది జీవన ధర్మం. అది మక్కా దాటి వెళ్ళేది కాదు మతం అయితే. ఇంకా ఏంటి, ప్రవక్తలు అందరూ, ఇస్లాం ఏం చెప్తుంది అంటే ప్రవక్తలు అందరూ బోధించింది ఒకే ఒక్క దైవం ఉన్నాడు, ఆయన్ని ఆరాధించాలి, ఏమడిగినా ఆయనతోనే అడగాలి, మన కోరికలన్నీ తీరేది ఆయనతోనే, అడగకుండానే ఎన్నో అవసరాలని సౌకర్యాలని మనకు అనుగ్రహించిన వాడు దైవం. నువ్వు కళ్ళు అడిగావా? అడగలేదు. అడగకుండా కళ్ళు ఇచ్చాడు, అడగకుండా చెవులు ఇచ్చాడు, అడగకుండా చేతులు ఇచ్చాడు, అడగకుండా కాళ్ళు ఇచ్చాడు, అడగకుండా పంచభూతాలను వశపరిచాడు, అడగకుండా ఆకలి పెట్టాడు, అడగకుండా ఆకలి తీరే ఆహారం ఇస్తున్నాడు. ఆయన అడగకుండా నీకు దాహం పెట్టాడు, అడగకుండానే ఆ దాహం తీరే నీళ్ళు ఇస్తున్నాడు. అడగకుండా ఇన్ని ఇచ్చిన ఆ దైవం అడగకుండా నువ్వు పెళ్ళిడికి వచ్చావు, భార్య అవసరం నీకు నువ్వు అడిగావా? నువ్వు అడగలేదు. నీకు నీ వయసు యవ్వన యవ్వనం రాగానే నీకు భార్య అవసరం అని గుర్తించి భార్య అవసరం, భార్య అనుగ్రహాన్ని ఇచ్చాడు, భార్యకి భర్త అనుగ్రహాన్ని ఇచ్చాడు, పిల్లల అనుగ్రహాన్ని ఇచ్చాడు. నువ్వు పిల్లలు కావాలని అడిగావా? అడగకుండానే నీకు అన్నీ ఇస్తున్నాడు, ఇచ్చేశాడు. అలాంటిది అడిగితే ఆయన్ని తెలుసుకొని, ఆయన శక్తిని తెలుసుకొని, ఆయన నీకు ఇచ్చిన వరాలు తెలుసుకొని, ఆయన నీకు ఇచ్చిన అనుగ్రహాలు తెలుసుకొని, ఆయన నీకు ఇచ్చిన జీవితాన్ని తెలుసుకొని, ఆయన నీకు ఇచ్చిన బాధ్యతను తెలుసుకొని, ఆయన నీకు ఇచ్చిన హక్కును తెలుసుకొని నువ్వు ఆయన్ని అడిగితే నీ కోసం ఈ భూమి ఆకాశాల మధ్యలో దైవ దూతల్ని నీకు వశం చేశాడు. ఇంకా నీ కోసం అవి నీ యొక్క కార్యసిద్ధికి, నీ కోరికలు తీరటానికి వాటిని ఇంకా అనుగ్రహిస్తా అంటున్నాడు. అర్థమవుతుందా? ఆ ఆ యొక్క ఏమంటారు అర్హత మనలో ఉండాలి. అర్హత లేని కోరికలు కోరి నేను కోరాను నాకు రాలేదు అని అంటే అది నీ పిచ్చితనం. అర్థమవుతుందా? ఒక చెట్టు నాటగానే అది పెద్దది కాదు, నాటగానే అది పండ్లు రావు. నువ్వు ఒక పంట పొలం వేస్తున్నావు, నీతోనే వేపిస్తున్నాడు. పత్తి అలా నాటగానే ఇలా రాదు. మూడు నెలలు నాలుగు నెలలు అది పూతకు రావాలి, పెద్దగా ఎదగాలి, పూతకు రావాలి, పూతకు వచ్చిన తర్వాత కాయలు కాయాలి. అందులో వర్షానికి ఆ తేమకి వచ్చేవి వస్తాయి, పోయాయి పోతాయి, రాలే పూత రాలుతుంది, కాసే కాత కాస్తుంది. అర్థమవుతుందా? అలాగా అది కాయలు కాసే తరుణం వచ్చేదాకా ఆగాలని తెలిసింది. కానీ కోరిక కోరిన తర్వాత కోరిక తీరే సమయం కూడా మనకి ఆసన్నమైద్ది అని చెప్పి అల్లా మీద, దైవం మీద ఆశ పెట్టి ఎదురు చూడటంలోనే అది ఆయన ఇస్తాడో ఇయ్యడో, ఇయ్యపోయినా శుభం ఉంది, ఇచ్చినా శుభం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కొంతమందికి కొన్ని ఇస్తే చెడిపోతారు, అందుకే ఆయన ఆపుతాడు. అక్కడ స్వర్గంలో వేయటానికి ఆపుతాడు. మా మాకు మా దువాలు తీరటం లేదు, మా కోరికలు తీరటం లేదు, ఈ ఎక్కడ దేవుడు? అది నీ అజ్ఞానం, అది నీ అజ్ఞానం. మొన్న మీరు చూశారు కదా, మొన్న ఒకటి ఫ్లైట్ క్రాష్ అయింది. అందులో ఒక ఆయన ఫ్లైట్ మిస్ అయ్యాడు. ఫ్లైట్ మిస్ అయ్యాడు ఒక ఆయన, తెల్లారి పేపర్కి వచ్చింది. ఒక ఆయన ఫ్లైట్లో నుంచి కిటికీ పక్కన కూర్చున్నాడట, ఆయన ఆయన కూడా బతికాడు. ఈయన ఫ్లైట్ మిస్ అయిన ఆయన ఏమనుకుంటాడు, వాస్తవానికి ఆయన ఫారెన్ పోవాలి, కానీ మిస్ అయిపోయింది. అర్రే నేను పెద్ద లాస్ అయిపోయా, దేవుడు నాకు పెద్ద లాస్ చేశాడు అనుకుంటాడు. యాక్చువల్గా స్పిరిచువాలిటీ ఉన్నాడైతే పెద్ద లాస్ చేశాడని ఎప్పుడు అనుకున్నాడు? ట్రై ఆ యొక్క ఫ్లైట్ మిస్ అయినప్పుడు అనుకున్నాడు. యాక్చువల్గా మన కళ్ళెదురుగా కానొచ్చేటటువంటి అది అతిపెద్ద సాక్ష్యాలు ఇవి, అతిపెద్ద సాక్ష్యాలు అవి. నువ్వు కూడా అనేక సార్లు అనుకుని ఉంటావు, ట్రైన్ మిస్ అయింది, బస్సు మిస్ అయిందని. అందులో ఆ బస్సు దిగాకనో ఆ ట్రైన్ దిగాకనో ఎక్కడ అక్కడే యాక్సిడెంట్ కాబోతుందో నీకు దాని నుంచి ఆపాడేమో. ఈయన ఫ్లైట్ మిస్ అయిన తర్వాత తెల్లారి చూస్తే ఆ ఫ్లైట్ పేపర్కి వచ్చింది, వెంటనే టీవీలకు వచ్చింది, ఫ్లైట్ క్లా క్రాష్ అయిపోయింది, మొత్తం అందులో ఉన్న వాళ్ళు అందరూ చనిపోయారు, ఒక్కలే బతికారు. అలా నీ నీ మరణం దాకా కూడా నిన్ను కాపాడుతూ ఉంటాడు ఆయన. అది కూడా ఒక అనుగ్రహమే. మనమా మనం అంత జ్ఞానం ఉంది, మన దగ్గర తెలివి ఉంది, మన దగ్గర బలం ఉంది అంటే ఎవరి మాటను ఎవరి మాటను నేను చానాలు బతుకుతా అనుకుంటాం. ఇది ఒక అజ్ఞానం. మొన్న ఖమ్మంలో ఒక ఆయన నా దోస్తే రెండు నెలల క్రితం ఆ మసీదులో కూర్చొని మామూలుగా ఈ మ్యారేజ్ బ్యూరో నడిపిస్తాడు ఆయన. కొన్ని అబ్బాయిల ఫోటోలు ఉన్నాయి చూస్తారండి కాసిం గారు, నాకు ఇప్పుడు తీరిక లేదు, నేను తర్వాత చూస్తాను అన్నాను. బుల్లెట్ వేసుకొని వస్తాడు, స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాడు. ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు అవుతుంది అంతే. అన్నం తిన్నాడట, కూర్చున్నాడు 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 చనిపోయాడు. ఎంత ఏజ్? ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. యంగ్, బుల్లెట్ తోలుతాడు, స్టామినా చాలా ఉంది. నాకు ఎవరు గుర్తొచ్చారంటే ఏమంటే పుతిన్ ఉన్నాడు కదా, మన బెంగళూరు పుతిన్ హీరో, ఆయన జిమ్లోనే చనిపోయాడు, జిమ్ చేసుకుంటూ. వాళ్ళని చూసిన తర్వాత కూడా, ఇలాంటి చావులు చూసిన తర్వాత కూడా నేను చాలా బతుకు చాలా కాలం బతుకుతా అని అని అనుకోవటం జ్ఞానం అంటారా అజ్ఞానం అంటారా? ఇది పరీక్షా జీవితం, ఇది మాయా జీవితం, ఇది నీటి మీద బుడగలాంటి జీవితం, ఇది రూపాయి అమ్మటరాని జీవితం. కానీ అన్నీ మనయే అనిపిస్తుంది, అంతా మందే అనిపిస్తుంది, అంతా నాదే అనిపిస్తుంది, అంతా నేనే గొప్ప అనిపిస్తుంది. వీటన్నింటికి పులి స్టాప్ పెట్టాలి. ఇలా ఆలోచించుకోవటమే అజ్ఞానం, ఇలా ఆలోచించుకోవటమే అజ్ఞానం. మనం మత్తులో లేము, అర్థమవుతుందా? మనం స్పృహలో ఉండాలి. జీవితం యొక్క యథార్థాలని కళ్ళెదురుగా సాక్ష్యాలుగా కానొచ్చినప్పుడు వాటిని స్వీకరించాలి, జాగ్రత్త పడాలి. ఇలా చెప్పుకుంటూ పోతే పిల్లలకి స్పిరిచువాలిటీ నేర్పించకపోతే తల్లిదండ్రుల పట్ల పెద్ద విలన్లు వాళ్ళే ఇప్పటికే అయ్యారు. ఇది పరిష్కారం వైపు మనం నడిపించుకోవాలి, పరిష్కారం వైపు మనం ఇప్పుడు ఆలోచించుకోవాలి అందరం, పరిష్కారం వైపు. ఎందుకు అంటే ఇది స్పిరిచువాలిటీలో అంటే మనం హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అనే వ్యవహారం పక్కన పెట్టాలి. ఆ వ్యవహారం పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం స్పిరిచువాలిటీని ఇప్పుడు వాళ్ళకి నేర్పించకపోతే మరి వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇటు చూస్తే ఆయుష్ తగ్గిపోతుంది, అర్థమవుతుందా? చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే సమస్యల సుడిగుండంలో ఉన్నాం మనం. ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కావట్లేదు. ఇంతకుముందు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు కాలం అంతా బాగుంది, అందరికి ఆడపిల్లగాళ్ళు దొరికారు, పెళ్లి కొడుకులకి పెళ్లి కూతుర్లు దొరికారు, పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు దొరికారు. కానీ ఇప్పుడు దొరకట్లేదండి, ఇప్పుడు దొరకట్లేదు. ఎందుకంటే మొత్తం ఆపరేషన్లు వచ్చి ముప్పై సంవత్సరాలేమో. మానవ దైవం అంటున్నాడు, నేను ఏదైతే ఒక సిస్టమ్ పెట్టానో, ఒక ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేయనంత వరకు మీరు డిస్టర్బ్ కారు, ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేస్తే మీరే డిస్టర్బ్ అవుతారు, మీరే ఆ భయంకరమైన నష్టంలో పడిపోతారు అని చెప్పి దైవం తెలియజేశాడు.
అర్థమవుతుందా? ఆపరేషన్లు వచ్చినాయి. ఇప్పుడు మా అమ్మ, మేము నలుగురం, ఇట్లా మా తాతోళ్ళు మా నాన్నోళ్ళు ఆరుగురు ఎనిమిది మంది, ఇలా వాళ్ళకి ఈ లక్షల సంవత్సరాల నుంచి సృష్టిలో ఏ లోటు లేకుండా వచ్చింది. ఒక ఆపరేషన్ తీసుకొచ్చేసరికి ముప్పై సంవత్సరాలకి ఎంతమందికి ఆడపిల్లగాలు దొరకట్లేదు. పెళ్ళిళ్ళు పెళ్ళిడికి వచ్చినటువంటి ఈ ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి వివాహాలు కాకపోతే, వాళ్ళ కుటుంబ వ్యవస్థ లేకపోతే వాళ్ళు కూడా ఉప్పు కారం తింటున్నారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలని చికాకు చేయాలని చూస్తూ ఉంటారు. ఈ ఈ యొక్క డై మెంబర్ మీద ఉండి మనం అంటే ఈ భయానక పరిస్థితులు, కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. దేవుణ్ణి నమ్మకపోగా దైవత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి ఈ లోకంలో నేనే శాశ్వతం, నేనే పెద్ద గొప్ప, నేనే పెద్ద మనగాన్ని, మా జాతి గొప్ప, మేము గొప్ప అని అనుకోవటం అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి లేదు. అందరూ అన్నదమ్ములమే. అందరూ ఈ పరిస్థితులకి, ఈ నష్టానికి మీరు ఇప్పుడే దాన్ని దాని పరిష్కారం వైపు అడుగులైపోతే ఇంకా భయంకరమైనటువంటి నష్టాలని సవిచూడాల్సి వస్తుంది. ఎవరిది వాళ్ళకే కాదండి, ఇది సమాజ సమస్య. అర్థమే, మావోడు మంచోడు మావోడు మంచోడు అదంతా పక్కన పెట్టాలి, మా అమ్మాయి మంచిది అదంతా ఆ వ్యవహారం అంతా కూడా తీసి పక్కన పెట్టాలి. పరిష్కారం వైపు అడుగులేయండి. ప్రతి సమాజం ప్రతి సమాజం పరిష్కారం వైపు అడుగులేయండి. లేకపోతే ఇక ఇప్పటికే చూడండి, పెళ్ళైన తర్వాత వెంటనే ఏర్లు పడుతున్నారు. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో కొన్ని విలువలు, అత్తగారి విలువేంది, మామగారి విలువేంది, ఆడపడుచు విలువేంది, ఇంట్లో ఎవరికి ఎలాంటి ప్రియారిటీ ఇవ్వాలి, ఎవరికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి తెలిసేది. ఇవాళ అలా కాదు, పెళ్ళైన మూడు నెలలకే ఏర్పడుతున్నారు. మొత్తం అత్త అంటే లెక్కలేదు, మామ అంటే లెక్కలేదు. అర్థమవుతుందా? ఈ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా చిన్న భిన్నమై ఉండేది. వాళ్ళకి వెంటనే ఆ పిల్లగాలు పుడితే ఆ పిల్లగాలకి ఏడిపించకుండా ఉండటానికి సెల్లిచ్చి వాళ్ళని కామో చేస్తున్నారు. వాళ్ళు సెల్లికి ఎడిట్ అయిపోతున్నారు. విలువలు నేర్పట్లేదు. కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. విలువలన్నీ కూడా మంట కలిసిపోయినాయి. ఇదంతా ఎందుకు అంటే ఆధ్యాత్మికత లేదు, దేవుడి భయం లేదు. దేవుడి భయం లేకపోవటం వల్ల కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. పిల్లలు నేర ప్రవృత్తికి అలవాటు పడుతున్నారు. అర్థమవుతుందా? ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించకపోతే ఇది ఒక మాయా జీవితం, ఇది పరీక్షా జీవితం. దాని పర్యవసానం వాళ్ళు తప్పనిసరిగా ఆ కుటుంబం కానీ, ఆ వ్యక్తి కానీ, ఆ తల్లిదండ్రులు కానీ ఆ యొక్క నష్టాన్ని తప్పనిసరిగా సవిచూస్తారు. తందాక వస్తే కానీ అర్థం కాదనే విషయం పక్కన పెట్టాలి. ఎవరికి వాళ్ళే, వాళ్ళ అమ్మాయిగా చేసింది మా అమ్మాయి కాదుగా, వాళ్ళ అబ్బాయిగా చేసింది మా అబ్బాయి, రేపు మీ అబ్బాయి కూడా చేస్తాడు, రేపు మీ అమ్మాయి కూడా చేస్తుంది. అప్పుడు నువ్వే, ఇప్పుడు వాళ్ళు ఏడుతున్నారు, ఇప్పుడు నువ్వే ఏడుస్తావు, అప్పుడు నువ్వే ఏడుస్తావు.
ఇదంతా కూడా దైవ భయం లేకుండా ఈ సృష్టి మహోన్నతమైనది, గుర్తుపెట్టుకోండి. సృష్టి ఎంతో మహోన్నతమైనది, గొప్పది సృష్టి. సృష్టిలో నువ్వు దేన్ని డిస్టర్బ్ చేసినా దాని నష్టంలో నువ్వు పడతావు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దైవం మహాశక్తిమంతుడు, మహా గొప్పవాడు. ఆయన నీకు పుట్టుక మరణాల మధ్య ఈ జీవితాన్ని పరీక్ష నిమిత్తం మాత్రమే ఇచ్చాడు. నీ పిల్లల పరీక్ష, నీ భార్య పరీక్ష, నీ సంపద పరీక్ష, నీ కళ్ళు పరీక్ష, నీ చేతుల పరీక్ష, నీ జ్ఞానం పరీక్ష, నీ బంధాల పరీక్ష, నీ ఇరుగు పొరుగు వారి పరీక్ష, నీ ఇల్లు పరీక్ష, నీ శరీరం పరీక్ష. ఏది ఉత్తగా ఇయ్యలేదు ఆయన, ప్రతిదీ ఇచ్చింది ఆయనే. ఏది నీది లేదేడా, ఏది నీది లేదేడా. ఒక ఇసుక రేణువు కూడా నీది కాదు, ఖాళీ అరికాలు ఉన్న గోరు కూడా నీది కాదు, నెత్తి మీద ఎంట్రుక కూడా నీది కాదు. ఆయన ఇచ్చిన అనుగ్రహం పరీక్షా నిమిత్తం ఇచ్చాడు. ఇది మర్చిపోతే మానవుడు ఆ కాలానికి ఆ నష్టానికి తప్పనిసరిగా లోనైతాడు. దయచేసి సమాజ సంస్కరణ బాధ్యతని అందరం కలిసి చేపడదాం. సమాజ సంస్కరణ బాధ్యత అతిపెద్ద బాధ్యత. ఇందులో మనందరినీ కులమతాలకు అతీతంగా భాగస్వాముల్ని చేయమని ఈ పవిత్ర జుమ్మా రోజున, శుక్రవారం రోజున మహోన్నతులైనటువంటి ఆ అల్లాని, ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. ఇది జీవన ధర్మం. ఇస్లాం అంటే మతం కాదు. ఇస్లాం అదే మతమైతే మళ్ళీ చెప్తున్నాను, మక్కా దాటి బయటకు వచ్చేది కాదు. ప్రపంచంలో రెండు వందల యాభై దేశాల్లో ఈ యొక్క దైవ ధర్మం ఉంది. ఇస్లాం అంటే దైవ ధర్మం ఉంది. ప్రతి నిమిషం అజా అవుతుంది, ప్రతి నిమిషం దైవ గ్రంథం పఠించబడుతుంది, ప్రతి నిమిషం దైవ ఆరాధన చేయబడుతుంది. ఇరవై నాలుగు గంటలు ఎక్కడ కూడా ఒక ఐదు నిమిషాలు గ్యాప్ లేకుండా దైవ ధర్మం పాటించబడుతుంది. మీరు గూగుల్ సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు అమెరికా వాళ్ళకి రాత్రి అయింది, మనకి పగలైంది. ఇలాగా మలేషియా చూసుకుంటే రెండున్నర గంటల ముందు, ఈ యొక్క దో సౌదీ చూసుకుంటే రెండున్నర గంటలు వెనక, మనకి ఢిల్లీకి ఒక పదిహేను ఇరవై నిమిషాలు గ్యాప్ ఉంటుంది, ఇటు కేరళకి మనకి పది పదిహేను నిమిషాలు గ్యాప్ ఉంటుంది. ఇలాగా చూసుకుంటే ప్రతి నిమిషం ప్రతి రేయం భవన్లు దైవ గ్రంథం పఠించబడుతూ ఉంది. దైవ ధర్మం అతిపెద్ద దైవ ధర్మం నీ ముందు చూపించబడుతూ ఉంది. నీకు సూచనగా దైవం నీకు పరీక్షగా నీ ముందుకు తీసుకొచ్చాడు. ఇది గ్రంథాలు అన్నీ నమ్మమని చెప్పే ధర్మం. గ్రంథాల్లోనే దైవం ఒక్కడే ఉన్నాడని చెప్పే ధర్మం. యుగ పురుషులందరినీ ప్రేమించాలని చెప్పే ధర్మం. యుగ పురుషులందరూ దేవుడు ఒక్కడని చెప్పారు, వాళ్ళని మీరు దేవుళ్ళుగా చేసుకోకండి, ప్రవక్తలు మీరు దేవుళ్ళుగా చేసుకోకండి అని చెప్పే ధర్మం. వాళ్ళు కూడా దైవాన్నే పరిచయం చేశారు. వాళ్ళు కూడా దైవాన్ని ఆపద సమయంలో, కష్ట సమయంలో దైవాన్ని ఆరాధించి దైవాన్ని వేడుకొని సఫలీకృతమయ్యారు. ఇదే నీకు కూడా మార్గదర్శకత్వం, నాకు కూడా మానవ మార్గదర్శకత్వం, ప్రతి మానవుడికి మార్గదర్శకత్వం, ఆఖరి దాకా ప్రళయం దాకా మార్గదర్శకత్వం ఈ ధర్మం.
అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్షాల్లా ఆమీన్. ఇలాంటి గొప్ప ధర్మాన్ని గ్రంథాలన్నీ నమ్ముతూ, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నడుస్తూ, దైవానికి భయపడుతూ పిల్లల జీవితాలని ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి అనుగ్రహాన్ని, సమాజ సంస్కరణ చేపట్టేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించే పనిలో మాకు తోడుగా ఉండమని వల్ల నీతో దువా చేస్తున్న దైవం నీతో వేడుకుంటున్నాం. ఇన్షాల్లా ఆమీన్. వాకిర్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.